గారు ఈ సభా ప్రాంగణానికి
వందే మాతరం.
ఎస్పీ అర్బన్ శ్రీ నక్క సూర్యచంద్రరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఆర్టీఓలు కృష్ణారావు గారు మరియు మదాని గారికి, అలాగే ఆర్టీసీ డిఎం వాణి గారికి, అలాగే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సంఘమిత్ర గారికి, అలాగే మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ప్రసాదరావు గారు, భీమారావు గారు, విఠల్ గారు, శేఖర్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన డ్రైవర్ సోదరులందరికీ కూడా ఆర్టీఏ ఏలూరు పక్షాన నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భద్రత మీద ప్రత్యేకంగా అవగాహన కల్పించడం జరిగింది. కారణం ఏంటంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు విద్యార్థుల వల్లనే, అలాగే మైనర్స్ ఎక్కువగా ఈ యాక్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి స్కూలింగ్ నుంచే వాళ్ళకి రహదారి మీద అవగాహన కల్పిస్తే రహదారి భద్రత మీద ఫ్యూచర్ ఈ రోజు వరకు 30 రోజుల ఏకధాటిగా జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఏలూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు 50 అవగాహన సదస్సులు కార్యక్రమాలు నిత్యం ప్రతి జిల్లాలో ఏదో ఒక భాగంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 25 కాలేజీలు మరియు స్కూల్స్లో ప్రత్యేకంగా విద్యార్థుల కొరకు అవగాహన కార్యక్రమాలు ఏలూరు ఆర్టీఏ తరఫున మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దాదాపు 5
ఆర్టీఓ గారికి ఏలూరు
50లో మన రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకున్న తర్వాత ఈ యాక్ట్ని మనం యాజ్టీజ్గా అమలు చేసినప్పుడు, అరే ఒక ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ వలన మనం వాహనం నడిపి ఒక ఎదుటి వ్యక్తి చనిపోతే డైరెక్ట్గా మర్డర్ కేసు లాంటి కేసు పెడితే కాదు అని చెప్పి దానికి 304A, 304A రాశాడు ఆయన 1860లో. 304కి ఏ చేర్చాడు ఆయన. ఏ అంటే మళ్ళీ దానికి శిక్షాకాలం తక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే వాళ్ళకి నోటీస్ ఇవ్వచ్చు, 7 years లోపు ఉంటుంది. అలాగా 8లో ఎంవి యాక్ట్ని మళ్ళీ సెకండ్ ఎంవి యాక్ట్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది 88లో, దాన్ని అమెండ్ చేసుకుంటూ వచ్చాం. సో అప్పుడున్నటువంటి ప్రాబ్లమ్స్ ఇంత ట్రాఫిక్ ఇంత పెరిగిపోవటం కానీ, ఇంత నిర్లక్ష్యం కానీ, ఇంత అజాగ్రత్త కానీ అప్పుడు ఆ యాక్ట్ రాసినప్పుడు లేదు. సో ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది అంటే, మనం ఒక మొక్క ఒక చిన్న ప్లాంటేషన్ చేసినప్పుడే దానికి ట్రీ గార్డ్ వేయాలి. అది బాగా పెరిగిన తర్వాత ట్రీ గార్డ్ తీసేస్తాం. కానీ మన దురదృష్టం ఏంటంటే అది చెట్టు అయిన తర్వాత ట్రీ గార్డ్ వేస్తున్నాం. చెట్టు అయిన తర్వాత ట్రీ గార్డ్ ఉపయోగం ఉంటుంది. అదే పరిస్థితి. ఇందాక చెప్పారు, హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. హెల్మెట్ మీరు ఆడి వేగాన్ని మీరు ఎప్పుడూ చూడొద్దు. ఇందాక ఆయన చెప్పారు, మీ వాహనం తోలేటప్పుడు మీ మనసు స్థిరంగా ఉండాలి, మీ కళ్ళు హెడ్లైట్ కన్నా ముందు ఉండాలి.
డ్రైవింగ్లో కూడా rough, rash driving, soft driving ఉంటుంది. ఒకడు చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంటాడు, ఒకడు చాలా స్లోగా వెళ్తుంటాడు. ర్యాష్ డ్రైవింగు, సాఫ్ట్ డ్రైవింగ్ రెండు రకాలు ఉంటాయి. ఎవరైనా ఇక అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఉంది.
కొట్టండి. ఆయనది కోపలిప్తమైనటువంటి సేవలు ఏపీఎస్ఆర్టీసీలో అందించినందుకు గాను వారికి పురస్కారం. Next quiz competition Y Jagadish. Thank you very much. కార్యక్రమాన్ని జయప్రదం చేసిన please come on. Thank you very much. అలాగే మన ఈనాటి కార్యక్రమాన్ని సంఘమిత్ర గారు, డిఈ గారు, ఆర్ఎన్బి, అలాగే ఏలూరు డిపో మేనేజర్ శ్రీమతి బి వాణి గారు, ఆర్టీఓ కృష్ణ. ఏమండి మొత్తం ఎంవీఏలు అందరూ కూడా పైకి రండి. మొత్తం గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ యొక్క కార్యక్రమం చేయడం మామూలు విషయం కాదు, చాలా కష్టపడితేనే కానీ జరగదు. Thank you.
మాసోత్సవాల సందర్భంగా.